మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బీబీ నగర్లో ఒక దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి చావు పిలుస్తుందంటూ నీళ్ళలో దూకాడు. తర్వాత తన భార్య కూడా దూకడం జరిగింది. తర్వాత కుమారుడు ఏడవడం జరిగింది. సో అసలు ఆ మెంటాలిటీని, అంటే చావు పిలవడం అనేది ఒక వింతలాగా ప్రవర్తించడం జరిగింది. తన మెంటాలిటీని మనం ఏ విధంగా చూడవచ్చు సార్ అసలు?
యా, ఇదొక దారుణమైన సంఘటన, లేకపోతే బాధాకరమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హ్యాపీ ఫ్యామిలీ అది, వాళ్ళకి ఏ రకమైన ఆర్థిక సమస్యలు లేవు. అలాంటి ఒక ఫ్యామిలీలో సడన్గా ఒక వ్యక్తి మానసిక పరిస్థితి సరిలేకపోవడం వల్ల ఒక్కసారిగా ఫ్యామిలీ మొత్తం రూయిన్ అయిపోయింది. సో ముందుగా ఏం జరిగిందనేది చెప్పుకొని తర్వాత ఎందుకు ఇలా మనుషులు ఎందుకు చేస్తారు అనేదాన్ని మనం అనలైజ్ చేద్దాం. ముందుగా ఏంటంటే ఇతను ఇతని పేరు బర్ల నరేందర్, ఇతనికి ముప్పై రెండు సంవత్సరాలు. సో తనది హన్మకొండ జిల్లా ఐనవోళ్ళు రామ్నగర్లో ఉండేవాళ్ళు. తన భార్య సంధ్యారాణి, వాళ్ళకు ఒక బాబు ఉన్నాడు. వీళ్ళిద్దరూ రామంతపూర్లో డీమార్ట్కి వెనకాల కుటుంబం ఉంటున్నారు. ఇతను హైటెక్ సిటీలో ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. సో ఆర్థికంగా ఎటువంటి కష్టాలు లేవు. సడన్గా మొన్న ఏమైందంటే నిన్న అతను చెరువు దగ్గరికి వెళ్ళాడు. బీబీ నగర్లో ఉండే ఒక చెరువు ఉంది, ఆ చెరువు దగ్గర మామూలుగా అయితే ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి తన కారు ప్రాబ్లం అని చెప్పి క్యాబ్ బుక్ చేసుకున్నాడు. ఇంట్లో వాళ్ళకి ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పాడు. కానీ తను బుక్ చేసుకుంది ఎక్కడికంటే బీబీ నగర్ చెరువుకు బుక్ చేసుకున్నాడు క్యాబ్. బుక్ చేసుకొని అక్కడి చెరువు దగ్గరికి వెళ్ళాడు. చెరువు దగ్గరకు వెళ్ళిన తర్వాత ఫోన్లో ఒక వాయిస్ మెసేజ్ పెట్టాడు. ఆ వాయిస్ మెసేజ్ ఏముందంటే, నన్ను కొద్ది రోజుల నుంచి పీడకలలు వెంటాడుతున్నాయి, కలల్లో చావు వస్తూ ఉంది, నన్ను ఏదో ఒక శక్తి పిలుస్తూ ఉంది, నాకు ఏ రకమైన ఆర్థిక సమస్యలు లేవు, ఇతర ఏ ఇబ్బందులు లేవు, నేను చనిపోయిన తర్వాత నా అంత్యక్రియలు పాత ఇంటి దగ్గర చేయండి, ఒక నెల రోజులు ఉంటే అన్నీ సర్దుకుంటుంది, నన్ను ఏదో పిలుస్తుంది, చావు పిలుస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆ మెసేజ్ని భార్యకి, మిగతా అమ్మ నాన్నకు, వాళ్ళకి అందరికీ, కుటుంబ సభ్యులకి అందరికీ పంపించేసి షూ ఇప్పి గట్టు మీద పెట్టి, ఫోన్ గట్టు మీద పెట్టి చెరువులో దూకేసి, బాగా చెరువు నిండుకు ఉంది అనమాట, చెరువులో దూకి అతనికి ఈత రాదు, చెరువులో దూకేసి చనిపోయాడు. ఈ మెసేజ్ రాగానే వీళ్ళు కంగారు పడి ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు రంగంలో దిగి అతని ఫోన్ను ట్రాక్ చేశారు. అంటే సెల్ టవర్ దీంతో అతని ఫోన్ ఏరియా ఎక్కడుందో లొకేషన్ ట్రాక్ చేసి ఆ లొకేషన్కి చెరువు దగ్గర ఉందనేది అర్థమైంది. అక్కడికి వెళ్ళారు. దాంతోపాటు వీళ్ళు కూడా వెళ్ళారు. ఆల్రెడీ పోలీసులు, ఫైర్ డిపార్ట్మెంటు, తర్వాత స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్సు వీళ్ళందరూ కలిసి వెతకడం మొదలుపెట్టారు. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, బంధువులంతా గట్టు మీద నిలబడి ఏడుస్తున్నారు. భార్య ఏడుస్తుంది, బాబు ఏడుస్తున్నాడు. సో ఈ సందర్భంలో ఆమె సడన్గా, సంధ్యారాణి సడన్గా ఏమండి నేను కూడా వస్తున్నాను అంటే అరుస్తూ అతను ఆమె కూడా దూకేసింది. దాంతో కంగారు పడి పోలీసులు, అక్కడ ఉన్న ఫైర్ డిపార్ట్మెంట్ వీళ్ళు ఇమీడియట్గా వాళ్ళు కూడా దూకి ఆమెను కాపాడగలిగారు లాస్ట్ మినిట్లో. అంటే ఏమాత్రం ఆలస్యమైనా ఆమె కూడా చనిపోయింది. ఒక పక్క బాబు ఏమో అమ్మ నువ్వు వెళ్ళొద్దమ్మా అని ఏడుస్తున్నాడు. ఇది హృదయ విదారకంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కలిచివేసింది. అంటే తండ్రి చనిపోయాడు, తల్లి కూడా దూకేసింది, ఈ బాబుకి ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇంకా బాడీ అయితే దొరకట్లేదు. ఈమెకైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించారు, కొంత ఇబ్బంది అయింది ఆమెకి. సో ట్రీట్మెంట్ ఇచ్చారు, ఆమె ఆల్ రైట్. బట్ ఆమె మళ్ళీ ఏమైనా ఆత్మహత్య చేసుకుంటుందని బంధువులు కంగారు పడుతున్నారు. ఆమెకు కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నట్టుగా అర్థమవుతుంది. కానీ ఇప్పుడు చెరువు నిండుగా ఉంది కాబట్టి ఇంకా రాత్రి ఆపేశారు వెతకడం, ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈవినింగ్ లోపల డెడ్ బాడీ దొరికే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఇది అందరినీ ఆశ్చర్యానికి, షాక్కు గురి చేసింది ఏంటంటే, ఇతను bank manager, I C I C I bank manager అంటే మంచి పోస్టు, ఆర్థికంగా ఏ ఇబ్బంది లేవు, మంచి భార్య, తనని ఎంత ప్రేమిస్తుందో మనకి ఇప్పుడు అర్థమైంది. ఆమె అలాంటి భార్య ఉంది, బాబున్నాడు, బంధువులు ఉన్నారు, అన్నీ ఉండి కూడా ఎందుకు ఇతను చనిపోయాడు? తర్వాత నన్ను ఏదో పిలుస్తుంది అని ఎందుకు అనుకున్నాడు అంటే, బంధువులు ఏం చెప్తున్నారంటే కొద్ది రోజుల నుంచి ఇతను మానసికంగా సరిలేడు, డిప్రెషన్కి లోనయ్యాడు, నాకు బతకాలని లేదని చెప్పేవాడు. దాంతో మేము చాలా గుళ్ళకి తీసుకుపోయినాం ఇతన్ని, పది రోజులుగా అనేక గుళ్ళని తిప్పాము, గుళ్ళకి పోయినా కొద్దిగా కుదుట పడినాక ఆఫీస్కి వెళ్తానని బయలుదేరాడు అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ అంటే మనం వెళ్ళి చూడలేదు, మాట్లాడలేదు, కానీ ఎక్కువ మంది చెప్తున్నది ఏంటంటే ఇది the schizophrenia లాంటి జబ్బు ఈయనకు ఉండొచ్చు అనేది. డిప్రెషన్ అనేది జనరల్గా చెప్తుంటారు. మరి వీళ్ళు సైకాట్రిస్ట్ దగ్గర తీసుకుపోయినట్టయితే మనకు వార్త లేదు, గుళ్ళకి తీసుకుపోయినారు అని చెప్తారు. ఇతని సిమ్టమ్స్ చూస్తే, అంటే నన్ను పిలుస్తుంది, నన్ను రమ్మంటుంది, ఇవన్నీ చూస్తే స్కిజోఫ్రెనియా అనిపిస్తుంది. స్కిజోఫ్రెనియా అని ఒక జబ్బు ఉంది. స్కిజోఫ్రెనియా అనేది ఏంటంటే దాని థింకింగు, ఫీలింగు, బిహేవియరు ఇవన్నీ మారిపోతాయి కంప్లీట్గా. ఆ మధ్య తెలుగు వ్యక్తి ఒక ఆయన బుక్ రాశాడు, తొడిమే మల్లారెడ్డి ఆయన పేరు. ఆయన ఓడి గెలిచిన మనిషి అని ఒక పుస్తకం రాశాడు. అట్లాగే స్కిజోఫ్రెనిక్ సంబంధించిన డ్రీమ్స్, మెమరీస్ మీద కూడా ఇంకొక చిన్న బుక్ రాశాడు. ఆయన బుక్ అయితే మనకి స్కిజోఫ్రెనియా అంటే ఏంటి, ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలనిపిస్తుంది, ఇవన్నీ దాంట్లో అర్థమవుతుంది. ఆయన కూడా ఫోర్ టైమ్స్ ఆత్మహత్య ట్రై చేశాడు, ఫోర్ టైమ్స్ లక్కీగా బతికాడు ఆయన.
లేకపోతే చనిపోయి ఉండేవాళ్ళు. చాలామంది ఆత్మహత్యలు స్కిజోఫ్రెనియా ఉండేవాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళని చేసుకోమని ఏదో వాయిస్లు చెప్తుంటాయి. మామూలుగా స్కిజోఫ్రెనియాకు ఉండే లక్షణాలు ఏంటంటే బేసిక్గా ఐదు లక్షణాలు ఉంటాయి. ఒకటి హెలూసినేషన్స్. హెలూసినేషన్ అంటే భ్రమలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎవరో పిలుస్తున్నట్టు వాయిస్లు మనకి వినబడుతూ ఉంటాయి రియల్గానే. మన బ్యూటిఫుల్ మైండ్ అనే ఒక సినిమా ఉంటుంది, దాన్ని చూసినా కూడా ఒక స్కిజోఫ్రెనియా పేషెంట్ ఎలా ఉంటాడో అర్థం. లేని వ్యక్తిని ఊహించుకుంటాడు అతను. అతని పాయింట్ ఆఫ్ ఆ వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తితో స్నేహం చేస్తాడు, అన్నీ ఉంటాయి. కానీ మన భయ పక్కన వాళ్ళకి ఎవరు కనపడరు. అలాగే లేని దాన్ని ఊహించుకోవడం, వాయిసెస్ వినపడడం, దృశ్యాలు కనపడడం, ఇలాంటి హెలూసినేషన్స్ ఉంటాయి. రెండో లక్షణం డెల్యూజన్స్. డెల్యూజన్స్ అంటే విభ్రమలు అని అంటారు తెలుగులో. డెల్యూజన్స్ అంటే అర్థమైందంటే నన్ను ఎవరో చంపడానికి ప్లాన్ చేస్తున్నారు, గవర్నమెంట్ నా మీద నిఘా పెట్టింది, సో ఇతను నా మీదే నన్ను చంపడానికి ఇతను వస్తున్నాడు అలా అనుకోవడం. నాకు తెలిసిన ఒక అతనైతే అర్ధరాత్రి లేచి వాళ్ళ భార్యను అడిగేవాడు, ఇప్పుడు నీ బెడ్లో నీ పక్కన పడుకున్నాడు వాడు ఎవడు ఇప్పుడు పోయినాడు బయటికి అని. ఏం షాక్ అయ్యేది, ఇదేంటిరా అని. అంటే అతను నమ్ముతాడు అనమాట, భార్య దగ్గర ఎవరో పడుకున్నాడు, వాడు ఇప్పుడే లేచిపోయాడు అని అతను నమ్ముతాడు, కనిపిస్తుంది అతనికి. సో ఈమెకేం షాక్ అనమాట. అలాగా స్కిజోఫ్రెనియా ఉన్న వాళ్ళకి ఈ డెల్యూజన్స్ అనేవి ఉంటాయి. మూడోది డిజార్గనైజ్డ్ థింకింగ్. అంటే ఇప్పుడు నేను ఒక జర్నలిస్ట్గా ఉన్నాను, ఇప్పుడు స్కిజోఫ్రెనియా నాకుంటే డిజన్ జర్నలిస్ట్గా ఉండలేను, ఒక టాపిక్ని ఆర్గనైజ్డ్గా నేను చెప్పలేను, థింకింగే డిజార్గనైజ్డ్గా ఉంటుంది, ఏదో మాట్లాడతారు ఇంకేదో వచ్చేస్తుంది, అలాగా మాట్లాడతారు అనమాట. నాలుగోది ల్యాక్ ఆఫ్ మోటివేషన్. దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, బట్టలు సరిగా వేసుకోరు, సరిగా తినరు, సరిగా స్నానం చేయరు, దేని మీద ఫ్రెండ్స్తో మాట్లాడడం ఇంట్రెస్ట్ ఉండదు, దేని మీద ఇంట్రెస్ట్ ఒక చేద్దామని ఒక ఉత్సాహం ఏముండదు. రోజుల తరబడి కూడా మురిగ్గానే ఉంటారు కానీ పోయి మంచిగా స్నానం చేసి బట్టలు వేసుకోవాలనేది ఉండదు. ఇక ఐదవది సోషల్ విత్డ్రావల్. కంప్లీట్గా సమాజానికి ఫ్యామిలీకి దూరంగా అలూపుగా ఉండడాన్ని వాళ్ళు ఇష్టపడతారు అన్నమాట. సో ఈ ఐదు ప్రధాన లక్షణాలు. ఇది ఎందుకు వస్తుందంటే ఒకటి జెనెటికల్గా మన పేరెంట్స్కో లేకపోతే దగ్గర బంధువులకో మేనమామ ఇలాంటి వాళ్ళకో ఉంటే అది వస్తుంది. రెండవది బ్రెయిన్లో కెమికల్ చేంజెస్ వల్ల కూడా వస్తుంది. అంటే డోపామైన్ కానీ గ్లూటామేట్ లాంటి న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటారు, వాటిలో చేంజెస్ వచ్చినప్పుడు కూడా ఇది వస్తుందని చెప్తున్నారు. మూడవది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్. అంటే మన మీద ఎక్కువ స్ట్రెస్ కానీ లేకపోతే ట్రామా ఏదన్నా, అంటే అతిపెద్ద ప్రమాదం కానీ అట్లా ఏదన్నా జరిగినప్పుడు, డ్రగ్స్ వల్ల, ఇలాంటి విషయాల వల్ల కూడా ప్రెజరు టెన్షన్ పెరిగిపోయినప్పుడు కూడా స్కిజోఫ్రెనియా వస్తుంది. దీని ట్రీట్మెంట్ ఏంటంటే బేసిక్గా మెడికేషన్, మెడిసిన్ అంటే సైకాట్రిస్ట్ దగ్గరికి పోయి మెడికేషన్, యాంటీ సైకోటిక్స్ అంటారు, యాంటీ సైకోటిక్ డ్రగ్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే సైకోథెరపీ, సైకోథెరపీలో ఏమేమి ఉంటాయంటే సిబిటి అంటారు, అంటే cognitive behavioural therapy, family therapy. Family అందరికి కూడా థెరపీ ఇవ్వాలి, ఇతన్ని ఎలా ట్రీట్ చేయాలి ఏంటనేది. అట్లాగే సోషల్ స్కిల్ ట్రైనింగ్ అంటారు, సోషల్ స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి. అట్లాగే వీళ్ళు హాస్పిటలైజేషన్ కావాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మల్లారెడ్డి కూడా అనేక సార్లు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అట్లాగే రిహాబిలిటేషన్, వాళ్ళకి మళ్ళీ కోలుకోవడానికి రిహాబిలిటేషన్ కల్పించాలి. దాని తర్వాత life style management, throughout లైఫ్లో కూడా ఎట్లా లైఫ్ స్టైల్ చేంజెస్ తీసుకురావాలి అనేది చూసుకోవాలి. అట్లాగే చుట్టూ ఉన్న కమ్యూనిటీ అంటే బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఉద్యోగంలో అయితే ఎంప్లాయ్ తోటి ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా కొంత చెప్పాలి, కౌన్స్ అతనితో మీరు ఎలా బిహేవ్ చేయాలి, అంత మినిమం నాలెడ్జ్ కల్పించాలి. సో ఇవి చేయగలిగితే బాగానే ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన తొడిమ మల్లారెడ్డికి ఇవాళ సెవెంటీ ఫైవ్, ఆయన ఇప్పటికీ యాక్టివ్గా ఉన్నాడు. మొన్ననే నాతో చాట్ చేశాడు. కొత్త బుక్స్ ఏమన్నా సైకాలజీ మీద కావచ్చు, ఫ్రాయిడ్, లకాను వీళ్ళిద్దరికి పంపించని చదువుతున్నారు. ఆయన ఇప్పటికి కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో ఆయన లైఫ్ సెటిల్ అయింది. అందుకే ఓడి గెలిచిన మనిషి అని ఆయన పెట్టుకున్నాడు. కాబట్టి స్కిజో ఇతను కూడా స్కిజోఫ్రెనియా లక్షణాలు ఉన్నాయి. ఇతన్ని గుడికి తీసుకుపోవడం బదులు సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ పనులను నేను చెప్పిన సైకాట్రిస్ట్ అండ్ సైకోథెరపీ ఈ రెండు కానీ చేస్తుంటే మేబీ అతను చేసుకుని ఉండేవాడు కాదు. కానీ వీళ్ళు ఏం చే మన వాళ్ళు ఏం చేస్తారు, మానసిక సమస్యలు వస్తే గుళ్ళకి, జ్యోతిష్యుల దగ్గరికి, భక్తికి, దీనికి తీసి అది ఇంకా పెరుగుతుంది యాక్చువల్గా, దానివల్ల నయం కాదు. కాబట్టి ఎవరైనా మానసిక సమస్యలు ఉన్నాయంటే ఏమీ సిగ్గుపడాల్సిన పని లేదు. మంచి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి, సైకాట్రిస్ట్ దగ్గరికి, సైకో సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ అండ్ సైకోథెరపీ ఈ రెండు కానీ చేస్తే ఖచ్చితంగా స్కిజోఫ్రెనియా అనేది మేనేజబుల్. అది కంప్లీట్గా పోదు కానీ మేనేజ్ చేసుకుంటా ఉండొచ్చు అనమాట. మనకి ఎట్లాగా ఒక షుగరు లేకపోతే ఒక బీపీ వస్తే మనం ఎలా లైఫ్ లాంగ్ మేనేజ్ చేసుకుంటామో అలాగే ఇవి కూడా మేనేజ్ చేసుకోవచ్చు. కానీ ఈ నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఏం చేస్తున్నారు బంధువులు వీళ్ళు?